Kaleshwara Mukteshwara క్షేత్రంలో మన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఒక ఆధ్యాత్మిక వైభవాన్ని సృష్టించింది. సరస్వతి నది పుష్కరాల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు తాను హిందుత్వానికి ఎంతటి ప్రాధాన్యం ఇస్తున్నారో చాటుకున్నారు. ముఖ్యమంత్రి స్వయంగా పుష్కరాలకి హాజరై పుణ్యస్నానం చేశారు. కాళేశ్వర క్షేత్ర అభివృద్ధికి 200 కోట్లు ప్రకటించడము, ఇంకా వేములవాడ ఆలయ పునర్నిర్మాణాన్ని చేపట్టడం రేవంత్ రెడ్డి గారికి ఉన్న భక్తిభావాన్ని ప్రతిబింబిస్తుంది. మొన్ననే స్వగ్రామం కొండారెడ్డిపల్లిలో శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్నారు. వీలు దొరికినప్పుడల్లా ఆయన ఇలా ఆలయాల్ని సందర్శిస్తూనే ఉంటారు. గతంలో భద్రాద్రి రాముల వారికి తలంబ్రాలు, పట్టువస్త్రాలు సమర్పించారు. గత 10 ఏళ్లలో దొరలాంటి ముఖ్యమంత్రి పట్టువస్త్రాలు సమర్పించడం మనం ఎప్పుడైనా చూసామా? తాను హిందువునని ఇతర నాయకుల్లా అదే పనిగా ప్రచారం చేసుకోవడం కాదు, మత విశ్వాసాలకి తాను ఎంత ప్రాధాన్యం ఇస్తారో చేతలతోనే చూపిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు.